సో ఈరోజు సార్ మరి నిన్న తొమ్మిదో నెల పదహారు తారీఖు నా YouTube నాలుగు వేల అవర్స్ కంప్లీట్ అయిపోయింది పదహారు తారీఖు తొమ్మిదో నెలలో. సో ఈరోజు కూడా నేను వీడియో తీయడం జరుగుతుంది. ఈరోజు పదిహేడు సార్, పదిహేడో తారీఖు తొమ్మిదో నెల. నేను ఒకటో నెలల ఇరవై తారీఖు నేను ఛానల్ తయారు చేసుకున్నా సార్. YouTube యంత్రానికి మా విజ్ఞప్తి. మరి ఇప్పటిదాకా నాకు YouTube నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలే. సో అలాగనే నేను కంటిన్యూ వీడియోలు పెట్టడం జరిగింది. నాకు ప్రజలు కూడా బాగా సహకరించారు. నాకు సబ్స్క్రైబులు కానీ, లైకులు కానీ, కామెంట్ కానీ నాకు ప్రజలు ఆదరించారు. ప్రజలకు మా విజ్ఞప్తి, మీ అందరి సహకారంతో నేను YouTube ఛానల్ పెట్టుకుని మీ సహకారం కూడా నాకు అందింది. మీ అందరికీ నా ఫాలోవర్స్ కానీ, నా సబ్స్క్రైబర్లకు కానీ, నా లైక్ చేసినటువంటి వాళ్ళకు కానీ, నా దగ్గరున్నటువంటి కూలీలకు కానీ, అక్కలకు కానీ, చెల్లెలకు కానీ, అన్నలకు కానీ, తమ్ములకు కానీ, యువతి యువల యువతులకు అందరికీ మా ధన్యవాదాలు. మరి ఈరోజు ఈ వీడియో నేను ఎందుకు చెప్పాలనుకున్నానంటే, చాలామంది నీ YouTube ఎప్పుడు కంప్లీట్ అవుతుంది అని అడగడం మొదలుపెట్టింది సార్. మరి నా YouTube YouTube యంత్రాంగం యంత్రాంగం అధికారులు లేదా పదకొండు లక్షల వేషన్న తెచ్చుకోండి, లేదా నాలుగు వేల అవర్స్ అన్న తెచ్చుకోండి అని చెప్పి యూట్యూబ్లో ఉన్నటువంటి YouTube యంత్రాంగానికి, YouTube యంత్రాంగం అధికారులకు మా విజ్ఞప్తి. నా నాలుగు వేల అవర్స్ కంప్లీట్ అయింది సార్. మరి ప్రజలు అడిగారు, ప్రజలకు నేను ఈ వీడియో తీయడం జరుగుతుంది, ప్రజలకు నేను చెప్పడం కలుగుతుంది. సో ఇప్పటిదాకా కూడా నాకు YouTube నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలే, ఎలాంటి YouTube నుంచి పిన్ వస్తుందని ప్రజలే చెప్తుండ్రు. కానీ YouTube నడిపేది నేను ప్రజలకు నేను చెప్పేది ఏంటనంటే, మీరందరూ ఆదరించండి, ఇంకా నా వీడియోలకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. కానీ దయచేసి కామెంట్ పెట్టండి కానీ బ్యాడ్గా పెట్టకండి.
క్యామ్ కామెంటు. సో దయచేసి ఈ ఛానల్కు మీరందరూ సహకరించిన దానికి మా ధన్యవాదాలు. ఇంకా కూడా సహకరించాలని నేను కోరుకుంటూ మీ అందరికీ మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదే youtube యంత్రానికి కూడా మా విజ్ఞప్తి, నాకు ప్రజలు ఆదరించిండ్రు, చాలా ప్రజలే ఈ ఛానల్ను ముందుకు తీసుకుపోయిండ్రు. ఒక నేను తిరిగే ఏరియాలల్లో పల్లెలల్లో కూడా సిగ్నల్ ఉండదు. ఈ పెంబిల్నే చాలామంది అన్నా మీకు ఛానల్ ఉందట, మాకు సబ్స్క్రైబ్ చేయండి, మేము సబ్స్క్రైబ్ చేసుకుంటుంది, మీ ఐడి ఏంటిది అని అడగడం జరిగింది. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఒకవేళ గిట్లా ఆ పల్లెలల్లో కూడా సిగ్నలే ఉంటే ఇంకా కూడా ఈ ఛానల్ నాలుగు వేల అవర్స్ ముందే అయ్యేది. అయినా మా ప్రజలు ఆదరించిండ్రు, ప్రజలకు ఆదరించిన దానికి మా విజ్ఞప్తి. సో అలాగనే youtube యంత్రాంగం అధికారులకు కూడా మా విజ్ఞప్తి, దయచేసి మరి మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని మేము విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నాం సార్.